Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకున్నాం. ఐకానిక్ టవర్స్ దగ్గర వర్క్ అయితే శరవేగంగా సాగుతుంది. ప్రత్యేకంగా మన HOD టవర్ ఉంది కదా, సీఎం ఉండబోయే టవర్ దగ్గర అయితే వర్క్ అయితే చాలామంది వర్క్ చేస్తున్నారు. ఇక్కడ శరవేగంగా పనులు అయితే చేస్తున్నారు. దీని పక్కనే మనకు ఎన్ ట్వెల్వ్ రోడ్డు కూడా ఉంది. అక్కడ కూడా అండర్ డ్రైనేజ్ వర్క్ కూడా డ్రైనేజ్ వర్క్ స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. స్టార్ట్ అయ్యి కూడా శరవేగంగా అవి జరుగుతున్నాయి. ఆ పనులు కూడా ఈ వీడియోలో కంప్లీట్గా చూద్దాము, స్కిప్ చేయకుండా చూడండి కంప్లీట్గా. మీరు ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఇదండి HOD టవర్, ఫిఫ్టీ అంతస్తు బిల్డింగ్. ఈ బిల్డింగే అనమాట సీఎంఓ గారు ఉండబోయేది. ఈ బిల్డింగ్లో ప్రత్యేకత ఏంటంటే యాభై అంతస్తులు అనమాట. ఈ ఫిఫ్టీ అంతస్తులో మనకి హెలిప్యాడ్ కూడా ఉండబోతుంది. దీని పక్కనే మరో మూడు నాలుగు టవర్స్ ఉంటాయన్నమాట ఇదే లైన్లో. దీనికి ఎదురుగానే మనకు అసెంబ్లీ కూడా నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రజెంట్ చూస్తున్నారు కదా, వర్క్ అయితే శరవేగం చేస్తున్నారు. ఇక్కడ పైన అంతా రాడ్స్ అంత వరకు, కింద కాంక్రీట్ వర్క్స్, మీ రిమైనింగ్ వర్క్ అంతా శరవేగంగా సాగుతుంది. ఇప్పుడు చాలా వేగం అయితే పుంజుకునింది అనమాట ఈ HOD టవర్ దగ్గర. ఇదంతా కాంక్రీట్ వేశారు, మీరు చూస్తున్నారు ప్లేస్లో మొత్తము. ఇక్కడ కూడా చాలామంది వర్క్ చేస్తున్నారు చూడండి. సో సైడ్ వాల్ కూడా నిర్మించారు, మొత్తం కాంక్రీట్ ఇదంతా. సో ఇదంతా ఒకప్పుడు మీరు చూడొచ్చు ఎలా ఉంది ఇప్పటికప్పటికి డిఫరెన్సెస్. ఇది కూడా చూడండి, ఇది కూడా కాంక్రీట్తో నిర్మించారనమాట. దీని పక్కన మరో మూడు టవర్స్ నిర్మాణం అవుతున్నాయి చూడొచ్చు మీరు. ఈ టవర్ యొక్క నిర్మాణం చేస్తుంది మనకు ఎన్సిసి వాళ్ళు.
వాళ్ళు మూడు నాలుగు టవర్లు వచ్చి
మూడు నాలుగు టవర్లు వచ్చి మనకి ఎలాంటి వారు అయితే నిర్మిస్తున్నారు. సో ఇక్కడైతే ప్రజెంట్ శరవేగంగా వర్క్ అయితే జరుగుతుంది. దాని ఫ్రంట్ కూడా మీకు వర్క్ ఏ విధంగా జరుగుతుందో కూడా చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా అసెంబ్లీ కూడా శరవేగంగా సాగుతున్న నిర్మాణ పనులు అది కూడా చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ టవర్ పైన కూడా చూడండి, చాలామంది అయితే వర్క్ చేస్తున్నారు. మీకు ఈ మొత్తం ఇటీవలే మనకు ఈ పనులన్నీ కాంక్రీట్ వర్క్ అయితే చేశారనమాట. సో దీని పక్కన మీకు పిల్లర్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. వాటిని నిర్మించడానికి కూడా మనకు ఐరన్ కనిపిస్తున్నాయి. ఇది మొత్తం ప్లేస్ అంతా, ఈ మొత్తం టవర్ చూడండి.
ఈ మొత్తం టవర్ చూడండి.
ఈ నిర్మాణ పనులు శరవేగంగా చేస్తున్నారు. చాలామంది వర్కరు వర్కర్స్ కూడా ఇక్కడ పెంచారనమాట. సో డే బై డే మనకి కొడితే వర్క్ ప్రోగ్రెస్ అయితే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా స్పీడ్ కాబోతుంది అన్నమాట టవర్స్ దగ్గర వర్క్. సో రాబోయే మూడు సంవత్సరాలు ఈ మొత్తం ఐకానిక్ టవర్స్ అయితే మనం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇవి మొత్తం కోర్ క్యాపిటల్ అంతా ఈ ఏరియా.
మొత్తం assembly, high court, iconic towers మొత్తం చాలా అద్భుతంగా ఉండబోతుంది అన్నమాట. రాబోయే త్రీ ఇయర్స్లో మనకు జస్ట్ వన్ ఇయర్లోనే మనకు చాలా వరకు మనకు అవుట్పుట్ అయితే ఈ ఏరియా మొత్తం కనిపించబోతుంది. శరవేగంగా భవన నిర్మాణాలు కూడా బాగా జరుగుతున్నాయి కదా. ఇది వచ్చి మూడో టవర్ దగ్గర అయితే జేసీబీ వర్క్ చేస్తుంది, మీరు చూడొచ్చు. దానిపైన కూడా వర్కర్స్ ఉన్నారు చూడండి. చూడు వర్క్ చేస్తున్నారు చూడండి ఎంతమంది ఉన్నారు లోపల. ఇక్కడ కాంక్రీట్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇది సరికొత్త నిర్మాణం చేస్తున్నారు అనమాట. వీటిని డయాగ్రిడ్ ఫాల్ నిర్మాణంతో ఈ టవర్స్ని ఆధునిక టెక్నాలజీతో. ఇది మూడో టవర్ అనమాట. మీకు జూమ్లో కనిపించలేదు, అక్కడ చాలామంది వర్కర్స్ అయితే ఉన్నారు, పనిచేస్తున్నారు అనమాట కంటిన్యూగా. లోపల కూడా కాంక్రీట్ మిషన్ కూడా వస్తుంది చూడండి. ఇది వచ్చి ఎన్ ట్వెల్వ్ రోడ్ అనమాట. ఇక్కడ అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే చేస్తున్నారు అనమాట, వాటర్ పోవడానికి రోడ్ ఇరువైపులా. ఈ రూట్లోనే మనకి మనకు ఐకానిక్ బ్రిడ్జ్ కూడా కృష్ణానదిలో రాబోతుంది. ఇది టవర్స్ పక్కనే ఉంటుంది అనమాట. చూడండి, ఇది మొత్తం అండర్ డ్రైనేజ్ దాదాపు ఇరవైలో అంటే పది పదహైదు అడుగుల లోపల మనకు వీటిని నిర్మిస్తున్నారు అనమాట. మనకి ఈ కోర్ క్యాపిటల్ వచ్చి N eleven N twelve road మధ్యలో ఉంటుంది. మీ నుంచి చూడొచ్చు టవర్, మీకు HOD టవర్ కనిపిస్తుంది. ఇది అది ఫిఫ్టీ అంతస్తుల బిల్డింగ్ అనమాట. ఇది ఈ రోడ్డు ఇక్కడ నుంచి చూస్తే ఇది ఎన్ ట్వెల్వ్ రోడ్డు చూడండి. మొత్తం ఇరువైపులా మనకు రాడ్ వేసారు, దాన్ని ఇంకా కాంక్రీట్ వర్క్ వచ్చి చేస్తారనమాట. ఇంకా లోపల చూడండి వర్క్ చేస్తున్నారు చూడండి, మొత్తం ఐరన్ వర్క్స్ అంతా చేస్తున్నారు. ఇంకా వాటి లోపల ఇంకా కాంక్రీట్ వేసి ఇంకా వీటి అయితే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. దీనికి ముందర చూ ఇక్కడి నుంచి చూడొచ్చు మీరు, ఇక్కడ జేసీబీ వర్క్ చేస్తుంది కదా ఈ టవర్స్ ఆపోజిట్లో. ఇది నాలుగో టవర్ ఎల్ఎన్టీ వాళ్ళు నిర్మిస్తుంది. ఇక్కడ కూడా వర్క్ మొత్తం జరుగుతుంది. ఆ మూడో టవరు, ఇది HOD టవర్ పక్కన చూడండి ఎంతమంది పైన వర్క్ చేస్తున్నారు. మొత్తం ఐరన్ కాడ రాడ్స్ కాడ మొత్తం.
ఇక్కడ సైడ్ మొత్తం. సో చాలామంది వర్కర్స్ను కూడా పెంచేశారు అనమాట ఈ టవర్స్ దగ్గర. ఇంతకుముందు దీని ఆపోజిట్లో చూసాం కదా, ఇప్పుడు ఫ్రంట్ చూస్తున్నాం అనమాట. HOD టవర్స్ వర్క్ ఏ విధంగా జరుగుతుందో చూడండి. ఎంతమంది ఉన్నారు ఇక్కడ టవర్స్ దగ్గర. జేసీబీ పక్క వర్క్ చేస్తుంది. ప్రతి ఒక్క టవర్ దగ్గర వర్క్ అయితే చేస్తున్నారు చాలామంది వర్కర్స్ అయితే పనిచేస్తూనే ఉన్నారు కంటిన్యూగా ఇక్కడ. కొద్ది రోజుల్లో మనకు ఇంకా మార్పు అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇది వచ్చి మనకు అసెంబ్లీ నిర్మాణ పనులు ఇక్కడ కూడా శరవేగంగా జరుగుతున్నాయి అన్నమాట. చూడండి లోపల వర్క్ ఎంతవరకు చేస్తున్నారో. చాలా వెహికల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మొత్తం జరుగుతుంది కంటిన్యూగా వర్క్ అయితే చేస్తూనే ఉన్నారన్నమాట. రోడ్ రోడ్లు కూడా వస్తుంది చూడండి లోపల, కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు భారీ ఎక్విప్మెంట్స్లో ఇక్కడ. ఈ అసెంబ్లీ అనేది చాలా అద్భుతంగా నిర్మించబోతున్నారు అనమాట ఇక్కడ. ఈ అసెంబ్లీ పైన చూస్తే మొత్తం అమరావతి కనిపిస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఈ పనులు కూడా శరవేగంగా చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ వర్క్. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇది అసెంబ్లీ యొక్క నిర్మాణం ఇక్కడ జరుగుతున్న పనుల గురించి. సో మరొక వీడియోలో మరొక విశేషాలు తెలుసుకుందాం. Thank you for watching my videos.